శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు డెబ్భై ఒకటవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రితం భాగంలో మనం ప్రహ్లాదునికి హిరణ్యకశిపునికి విష్ణుభక్తిపై జరిగిన సంవాదాన్ని సవిస్తరంగా విన్నాం. విష్ణువే పరమాశ్రయుడు, విష్ణువు కైవల్యదాత, విష్ణువు అన్నింటికీ మూలం అని అనేక విధములుగా ప్రహ్లాదుడు తన తండ్రికి బోధ చేశాడు. హిరణ్యకశిపుడు మామూలు వాడా? ఆయన విష్ణుద్వేషి. వెంటనే ఆయన కోపం వచ్చింది. ఆ కోపంతో తన తొడ మీద కూర్చున్న ప్రహ్లాదుణ్ణి ఒక్కసారి కిందకి తోసేశాడు. తోసేసి ఆ విష్ణుమూర్తి ఒక పంది రూపాన్ని ధరించి నీ బాబాయిని చంపాడు, దానికి అతని మీద ద్వేషం పెట్టుకోకుండా అలా చేయకుండా ఆ హరికి బంటుగా భక్తుడై నా శత్రువు పక్షాన్ని మాట్లాడుతున్నావు. ఇలా మాట్లాడడానికి భయపడటం లేదు, నా ప్రాణవాయువులకు కూడా బాధ కలిగిస్తున్నాడు, కా నా వంటి తండ్రితో వైరం వహిస్తున్నాడు. ఇలా తండ్రికి ద్రోహం తలపెట్టే కొడుకును ఈ సమస్త భూమండలంలో ఎక్కడైనా చూచారా అంటూ రాక్షస వీరులను చూసి హిరణ్యకశిపుడు ఇలా అన్నాడు. పంచాబ్జంబులవాడు తండ్రినగు నా పక్షంబు నిందించి యత్కించిద్భీతియులేక విష్ణునహితం కీర్తించుచున్నాడు. వల్దంచున్ చెప్పిన మానడు అంగనం అంగంబునంబు పుత్రాకృతన్ అంగమ్మున పుత్రాకారతన్ వ్యాధి జన్మించినన్ జన్మించన్ వీని వధించి రెండు ధనుజుల్ మీమీ పటుత్వంబుల్. ఐదేళ్లు వయస్సున్నవాడు కన్న తండ్రి అయిన నా పద్ధతిని నిందిస్తున్నాడు. ఏ కొద్ది భయం లేకుండా నాకు శత్రువైన విష్ణువుని పొగుడుతున్నాడు నా ముందు అని వారిస్తే పిల్లవాడు కదా అని వారిస్తే వినడు. వీడి తీరు చూడగా కుమారుని రూపాన శరీరంలో రోగం పుట్టినట్టుగా ఉంది.
వీణ్ణి తీసుకుని పోయి చంపిరండి, మీ మీ సమర్థతలు వీణ్ణి సంహరించడంలో ప్రదర్శించండి అని తనయుని మీద తండ్రికి కసి ద్వేషం పెరిగింది. వంశనాశకుడైన వ్యక్తిని పనిగట్టుకుని కీర్తిస్తూ, ముల్లోకాల్లో ఎదురులేని తనను ధిక్కరిస్తూ తృణీకరిస్తూ ఈ ఐదేళ్ల పిల్లవాడు తనకు ప్రత్యర్థిగా నిలవడం ఆ రాక్షసరాజు హిరణ్యకశిపుడు జీర్ణించుకోలేకపోతున్నాడు. వ్యక్తి తాను చేసే మంచి చెడ్డలకు కారణాలు చూపడానికి ప్రయత్నిస్తాడు. తాను ఉన్నతాసనంపై ఉన్నప్పుడు ఇక్కడ హిరణ్యకశిపుడు అదే చేస్తున్నాడు. తాను చేసే పుత్రవధను తానే సమర్థించుకుంటున్నాడు. ఇంకా పోతనామాత్యులు వారు అంటున్నారు, హంతవ్యుడు రక్షింపను మంతవ్యుడు కాడు, యముని మందిరమునకున్ గంతవ్యుడు, వధమున వధమునకు ఉపరంతవ్యుండు అనక చంపి రండి పడుచున్. ఆ ధనుజేంద్రుడు అంటున్నాడు రాక్షసులతోటి, ప్రహ్లాదుని మీద ఎక్కడా దయ చూపించకండి, వీడు ముమ్మాటికి చంపవలసిన వాడే, పోనీ పాపం రక్షిద్దామని అనుకోవడానికి కూడా అర్హుడు కాడు. వాడు వెళ్ళవలసింది తప్పకుండా యమధర్మరాజు గృహానికి మాత్రమే, ఇంకెక్కడికి కాదు. కాబట్టి నిర్బంధంగా చంపి కానీ మరలి మరల రావద్దు. అలాగా చెప్పిన వెంటనే ఆ రాక్షసులు ఆయన్ని తీసుకుపోయి చాలా విధమైన హింసలు చేశారు, బాధ పెట్టారు, పెద్ద పెద్దగా బొబ్బలు పెడుతూ భయపెట్టారు. ఒక్కసారిగా గట్టిగా అరవడం, కొట్టడం, నరకడం చేస్తున్నారు. అప్పుడు ఆ రాక్షసులు అనుకుంటున్నారు, బాలుడు రాచబిడ్డడు, కృపాలుడు, సాధుండు, లోకమాన్య సంశీలుడు, వీడవధ్యుడని చిక్కక సృక్కక క్రూరచిత్తులై శూలములంద అంగంబుల సుస్థిరులై ప్రహరించి ఉగ్రవాచాలతనందరును దివిజశత్రుడు వల్దనండయ్యే వల్దనడయ్యే భూవర. ఓ మహారాజా, ఈ రాక్షసులందరూ ప్రహ్లాదుని చూచి, అయ్యో ఇతడు చాలా చిన్నపిల్లవాడు, రాజపుత్రుడు, దయాశీలి, కాబట్టి చంపదగ్గవాడు కాదని అనుకోకుండా క్రూరంగా భయంకర దూషణలతో ఏమరపాటు లేకుండా తమ బల్లేలతో అతని అవయవాలను పొడిచి హింసించారు. ప్రహ్లాదుడు అవధ్యుడనడానికి కారణాలు ఐదున్నాయి. అది బాలుడు, రాజకుమారుడు, జనులపై దయగలవాడు, సాధుశీలం కలవాడు, సుశీలుడు. ఇవన్నీ ఏపాటి మనసున్నవాడైనా కనికరించి వదిలేయదగ్గవే. మొదట అతడు బాలుడు. స్త్రీబాల వృద్ధులు అవధ్యులనేది జగమెరిగిన నీతి. చివరకు అతడు లోకం మెచ్చిన శీల సంపద కలవాడు. అయినా క్రూరచిత్తులకది పట్టలేదు.
అప్పుడు ఎంతో బాధ పెడుతున్నారు దానవులు. ఆ సమయంలో ప్రహ్లాదుడు ఏం బాధపడలేదు. బాధపడకుండా తన్ను నిశాచరుల్ పొడువ దైత్యకుమారుడు మాటి మాటికి ఓ పన్నగసాయి, ఓ ధనుజభంజన, ఓ జగదీశ, ఓ మహాపన్న శరణ్య, ఓ నిఖిల పావన అంచు నుతించుగాని తాన్ కన్నుల నీరు తేడు భయకంప సమేతుడు కాడు భూవరా. ఇక్కడ భూవర అంటే ధర్మరాజును. ధర్మరాజుకి నారదుడు చెప్తున్నాడు ప్రహ్లాద చరిత్ర. అందువలన భూవర అంటే ఇక్కడ భాగవతంలో ధర్మరాజని చెప్పి ఆయన పరీక్షిత్తు కాదు, నారదుడు. మొట్టమొదటి నుంచి భాగవతం చెప్పుతున్నది పరీక్షిత్తైనా ఇక్కడ ఉపాఖ్యానంలో నారదుడు వచ్చి చెప్తున్నాడు రాజసూయం అయ్యాక ధర్మరాజుకి. ఆ కథలే మనం చెప్పుకుంటున్నాం. ఆ రాక్షస సేన ఆ విధంగా ఎంత పొడిచినా ప్రహ్లాదుడు మాత్రం ఏడవడం లేదు, బెదిరిపోయి వణకడం లేదు. పైగా మాటిమాటికి ఆ దేవుని దేవదేవుని ఓ పన్నగసాయి, ఓ జగదీశ, ఓ ఆపన్న శరణ్య అంటూ పలు విధాల స్తుతిస్తున్నాడు. ఆ రాక్షసులు బల్లెములను చిక్కి రాక్షసుల బల్లెములకు చిక్కి బాధించబడే బాలుడు ప్రహ్లాదుడు అక్కడ నుంచి ఇటు అటు పరిగెత్తడు. ఆ శూలాల పోట్లు తప్పించుకోవడానికి చేతులైనా అడ్డుపెట్టడం. అతను చేసే పనుల్ని పోతనామాత్యులు వారు ఇలా వర్ణిస్తున్నారు. పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు, బంధురాజిలో తూరడు దూరడు, ఘోరకృత్యమని తూరడు, తండ్రిని మిత్రవర్గముంజీరడు, మాతృసంఘము వసించు సువర్ణ గృహంబులోనికింతారడు, కావరే అనడు, తాపమునొందడు, కంటగింపడన్ కంటగింపడున్. ఈ రాక్షసులు బల్లెములకు చిక్కి బాధించబడే బాలుడు ప్రహ్లాదుడు వాళ్ళు కొడుతుంటే అటు ఇటు లేచి పరుగెత్తడు. ఆ శూలాల పోట్లు తప్పించుకోవడానికి చేతులైనా అడ్డుపెట్టడు. దగ్గరున్న చుట్టాల గుంపులో దూరి నన్ను రక్షించండని ప్రయత్నించడం. రక్షణ కోసం సమీపాన గల తల్లులున్న తల్లి ఉన్న బంగారు గృహంలోనికైనా వెళ్ళడు. రక్షించండంటూ అరవనైనా అరవడం. అసలు ఆ శూలఘాతాలకు బాధపడుతున్నట్లయినా కనపడ్డు. ఇంత హింసకు గురవుతున్న అతనిలో కంటగింపు మాత్రం ఏమాత్రం కనపడడు. నిమ్మకు నీరెత్తినట్టుగా స్థిమితంగా ఉన్నాడు.
ఈ విధంగా ఆ పసివాడుడైన పసివాడైన ప్రహ్లాదుణ్ణి ఆ రాక్షసులు అనేక విధాలుగా హింసించడం ప్రారంభించారు. అయినా సరే ఏ విధంగానూ ఆయన మనసు మార్చుకోలేదు, హరిభక్తి మానుతాననలేదు, ఏ విధంగానూ అతను బాధపడలేదు. ఎలాగా అని వాళ్ళంతా ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తూ ఎన్నో విషయాలు చేశారు. రాక్షసరాజు తన కుమారుణ్ణి దిగ్గజాల కాళ్ల కింద తొక్కించాడు. భయంకర విషసర్పాలతో కరిపించాడు. జ్వాలలు పైకెగిసే నిప్పులో తోయించాడు. గట్లు దాటి పైకెగిసిపడే అలలు గల సముద్రంలో ముంచేందుకు పంపాడు. విషం పెట్టాడు, నరికాడు, కొండలపై నుండి తోశాడు, కట్టి పడవేసి హింసించి నానా విధాలా చంపచూచాడు. ఇంకా ఎన్నో హోమాలు చేశాడు. దాన్ని అభిచార హోమం అంటారు. చేతబడులు లాంటివి చేశాడు. మండుటెండలో నిలబెట్టాడు. మరొక పర్యాయం వానలో తడిసి తడిపి తడిపి ఇంకొక తూరి నవరంధ్రాలు మూసిపెట్టి ఒకసారి తన మాయతో బెదిరించి, ఇంకొకసారి మంచులో ఒంటరిగా నిలబెట్టి, ఒకసారి పెనుగాలులకు ఎదురు నిలిపి, మరొకసారి భూమిలో పాతిపెట్టి, ఇలాగ అనేక విధాలుగా హింసించాడు. నీళ్లు లేకుండా చేశాడు, కొరడాలతో కొట్టించాడు, బండరాళ్లు మీదకి త్రోయించాడు, గదలతో మోదించాడు, వాడి బాణాలతో పొడిపించాడు. తనకు విరోధిగా మారిన కుమారుని చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. అవన్నీ చెప్తున్నాడు హిరణ్యకశిపుడు. ముంచితి వార్ధులన్ గదలమొత్తితి శైలతటంబులందు ద్రొప్పించితి శస్త్రరాజిన్ పొడిపించితి మీద నిభేంద్ర భంక్తి జొప్పించితి ధిక్కరించితి శపించితి ఘోర దవాగ్నులందు త్రోయించితి పెక్కుపాట్ల అలయించితిన్ చావడిదేమి చిత్రము. ఒక తండ్రి తన కొడుకు ఇంకా చావట్లేదని అను ఆలోచించడం చాలా దుర్భరమైనది, భరించలేని ఆలోచన. అటువంటి ఆలోచన హిరణ్యకశిపుడికి వచ్చింది. సముద్రాల్లో ముంచాను వీణ్ణి, గదల్లో మోది గదలతో మోదాను, కొండలపై నుండి కిందికి పడదోయించాను, ఆయుధాలతో పొడిపించాను, ఏనుగుల కాళ్ల కింద తొక్కించాను, చీత్కారంతో అసహించుకున్నాను, తిట్టాను, భయంకరంగా అడవుల్లో నలుదిక్కులా కమ్ముకునే నిప్పుల్లో తోయించాను. అయినా ఇంకా ఎన్నో హింసల పాలు చేశాను. వీడు చావడు, ఇదేమిటి విచిత్రంగా ఉంది అని ఆలోచిస్తున్నాడు హిరణ్యకశిపుడు.
ఎరుగడు జీవనౌషధము ఎవ్వరు భర్తలు లేరు, బాధలంతరలడు నైజతేజమున తథ్యము జాడ్యము లేదు, మిక్కిలిన్ మెరయుచున్నవాడొక నిమేషము దైన్యమునొందడింక ఏ తెరుగున త్రొంతు వేసరితి దివ్యము వీని ప్రభావమెట్టుదో ప్రభావమెట్టిదో. ఎరుగడు జీవనౌషధము ఎవ్వరు భర్తలు లేరు, బాధలంతరలడు నైజతేజమున తథ్యము జాడ్యము లేదు, మిక్కిలిన్ మెరయుచు ఉన్నవాడొక నిమేషము దైన్యము నొందడింక దైన్యము పొందడింక ఏ తెరపున దృ ఏ తెరగున ద్రొంతు వేసరితి దివ్యము వీని ప్రభావమెట్టిదో అనేది ఒక మనిషిలో ఉన్న ఆలోచనలన్నిటినీ మనకి ఒక ప్రత్యక్ష ప్రసారంలాగా పోతనామాత్యులు వారు భాగవతంలో మనకి ఈ సరళమైన పద్యంలో తెలియచేస్తున్నారు. ఎన్ని విధాలు చంపాను చంపబోయాను, వాడు చావకుండా చాలా దేదీప్యమానంగా వెలుగుతున్నాడే, చావకుండా బ్రతికే మందు ఏమైనా తెలుసా అంటే అదేం లేదు. వీడికి రక్షకులు ఎవరూ ఇక్కడ లేరు. పెట్టే బాధలతో మనం వాడు బెదరడం లేదు. ఒక్క క్షణమైనా అసహాయుడుగా కనిపించట్లేదు. వీడు నేను వీడిని నేను ఏ విధంగా చంపాలి, అలసిపోయాను, వీడి శక్తి ఏదో దివ్యంగా అంతుపట్టనిదిగా ఉంది అని దీర్ఘమైనటువంటి ఆలోచనల్లో హిరణ్యకశిపుడు నిమగ్నుడై ఉన్నాడు. తర్వాత విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.